హాయ్ అండి, welcome to Amma Tassels. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూస్తున్నాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడం మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక శారీ తీసుకునేసి మనం ఓల్డ్ శారీ తీసుకుని కట్ చేసే అవసరం లేదండి, పక్కన పెట్టేసి ఒక శారీకి సరిపోయేంత మనం సర్కిల్ షేప్ అనేది కట్ చేసుకోవాలండి. మన ఇంట్లో పాత బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదండి, కుట్టించుకునే దానికి వీలు కానీ బ్లౌజ్ పీసెస్, అలాగా ఒక బ్లౌజ్ పీస్ అనేది తీసుకునేసి 2 లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి తర్వాత నేను ఒక శారీకి సరిపోయేంత సర్కిల్ షేప్ ఉండే ప్లేట్ అనేది తీసుకునేసి ఆ బ్లౌజ్ పీస్ పైన పెట్టుకునేసి స్కెచ్తో మార్క్ చేశానండి. కానీ అక్కడ లైట్ కలర్గా ఉంది కనుక కనపడలేదు. అందుకని మళ్ళా నేను ఈ చాక్ పీస్తో నేను గీసి ఈ విధంగా సర్కిల్ షేప్ అనేది మనం డ్రా చేసుకున్న తర్వాత ఈ విధంగా కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. ఇంకా మన అమ్మ టాజిల్స్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. లైక్ చేయడమే కాదండి, హైప్ కూడా చేయండి. మన అమ్మ టాజిల్స్ ఛానల్లో 2 నిమిషాల్లో చేసేటివి, 5 మినిట్స్లో చేసేటివి, ఇది 1 మినిట్లోనే చేస్తామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఓల్డ్ శారీస్, బరువుగా ఉండే శారీస్ కబోర్డ్స్లో పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. ఇలాగా సర్కిల్ షేప్ అనేది కట్ చేసుకున్న తర్వాత ఈ 2 పీసెస్ను మనము రివర్స్ చేసుకోవాలండి. రివర్స్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ కానీ కాటన్ థ్రెడ్ కానీ నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మనము మీడియంగా కుట్టుకోవాలండి. మనం శారీని కట్ చేయకుండా పెట్టుకుంటున్నాం కనుక ఈ శారీ పెట్టేదానికి మనం కొద్దిగా గ్యాప్ అనేది వదులుకునేసి తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా మార్క్ చేసుకునేసి తర్వాత యాంకర్ థ్రెడ్తో మనము నీడిల్కు ఎక్కించుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము మీడియంగా రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టుకోవాలి. మన అమ్మ టాజిల్స్ ఛానల్లో 5 minutes, 2 minutes craft, easy craft, rangoli, useful tips, tassels అన్నీ ఉన్నాయండి. టాజిల్స్ నేను ఫ్రీ ఆన్లైన్ కోర్స్ అనేది నేను ఎవ్రీ సాటర్డే నేను మీకు ప్రతి ట్యాజిల్స్ ఎలాగా వేసుకోవాలి అనేది నేను చూపిస్తానండి. అంటే ట్యాజిల్స్కు మనము థ్రెడ్ అనేది ఏ విధంగా ర్యాపింగ్ చేసుకోవాలి, అదేవిధంగా థ్రెడ్ అనేది ఎన్ని లేయర్స్ అనేది మనము తీసుకోవాలి, ఏ ఏ థ్రెడ్ అనేది మనం తీసుకోవాలి, అలాంటివన్నీ కూడా నేను ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్ అనేది నేను స్టార్ట్ చేస్తున్నానండి. ఎవ్రీ సాటర్డే మనకు వీటితో పాటు ట్యాజిల్స్ కూడా మీకు ఈ వీడియోస్ అనేది మీకు షేర్ చేస్తానండి. తప్పకుండా అది యూజ్ చేసుకోండి. ట్యాజిల్స్ అనేది రాని వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా నేను సర్కిల్ షేప్ అనేది కుట్టిన తర్వాత గ్యాప్ నుండి మనం రివర్స్ చేసుకునేసి ఈ కుషన్ కవర్ అనేది రెడీ అయిపోయింది కదండి. మనము ఈ కుషన్ కవర్ను రివర్స్ చేసుకునేసి తర్వాత శారీని కట్ చేయకుండా మనం శారీని అంతా పెట్టేసి తర్వాత ఒకసారి నీట్గా చేత్తో సర్దుకోవాలండి. సర్దుకున్న తర్వాత కొద్దిగా గ్యాప్ అనేది వదులుకున్నాం కదండి శారీని పెట్టేదానికి, కాబట్టి అక్కడ మనము 2 లేయర్స్గా లోపలికి మర్చుకునేసి ఒక చేత్తో మర్చుకున్న క్లాత్ను పట్టుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ కానీ లేదా నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కానీ కుట్టుకోవాలండి. చాలా ఈజీగా ఒకే ఒక్క నిమిషంలో మనము ఓల్డ్ శారీస్ను వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసానికి ఉపయోగపడుతుంది. లైక్ చేయడమే కాదండి, ఇప్పుడు హైప్ అనేది ఆప్షన్ వచ్చింది కదా, హైప్ కూడా చేయండి. ఈ విధంగా మనం కుట్టేసిన తర్వాత దీనిపైన డిజైన్ చేసుకోవచ్చండి. మనం డిజైనర్ కుషన్స్ అనేది ఓల్డ్ శారీస్, బరువుగా ఉండే శారీస్ను వేస్ట్గా పెట్టకుండా ఒక్కొక్క శారీతో అయితే సోఫాలోకి మనము 3 కుషన్స్, అదేవిధంగా 2 శారీస్తో కుషన్స్ చేసుకున్నట్లయితే ఈ సర్కిల్ షేపు మరి కొంచెం పెద్దదిగా మనం కట్ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్లో కూడా కట్ చేశాను ఎలా కట్ చేసేది అని. మీకు ఒకవేళ కొంచెం పెద్దదిగా కావాలి అంటే కమెంట్లో తెలపండి, అలా కూడా మీకు నేను మెజర్ చేసి టేప్తో మీకు కట్ చేసి చూపిస్తాను. ఈ విధంగా మనం ఒక శారీని పెట్టేసిన తర్వాత చివరి వరకు నేను వీడియోలో చూపించిన విధంగా కుట్టేసి తర్వాత 2 టైమ్స్ అనేది ముడి వేసేసి థ్రెడ్ అనేది కట్ చేసుకోవాలండి. కుట్టిన తర్వాత ఒకసారి కుషన్ అంతా కూడా, సర్కిల్ షేప్ కుషన్ అంతా కూడా మనం నీట్గా చేత్తో సర్దుకోవాలండి. సర్దిన తర్వాత దీనికి ఆపోజిట్ కలర్లో ఉండే క్లాత్ అనేది నేను తీసుకునేసి ఈ విధంగా ఫ్లవర్ షేప్ అనేది చేశాను. నేను ఇక్కడ ఫ్లవర్స్ షేప్ చేసేది, ఫ్లవర్ చేసేది మీకు చూపించలేదండి, ఎందుకంటే మన ఛానల్లో చాలా వరకు ఉన్నాయి, అవి కూడా ఆ వీడియోస్ను కూడా ఒకసారి సెర్చ్ చేయండి. ఇలాగా మనము చిన్న ఫ్లవర్ కానీ పెద్ద ఫ్లవర్ కానీ మనం క్లాత్ని తీసుకునేసి 2 లేయర్స్గా మర్చుకునేసి ఈ విధంగా మనము యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకుంటూ థ్రెడ్ను లాగినామంటే ఈ విధంగా వస్తుంది కుచ్చులాగా. దాన్ని మిడిల్లోకి మనం ముడి వేసుకున్నామంటే ఫ్లవర్ లాగా అవుతుందండి. ఆ ఫ్లవర్కు మనము థ్రెడ్ మనము నీడిల్కు తీసుకునేసి మధ్యలో అనేది కుచ్చుకునేసి తర్వాత ఈ కుషన్కు మనము ఈ విధంగా నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా 2 సార్లు కానీ 3 సార్లు కానీ మనం కుట్టేసుకునేసి ఒక 2 టైమ్స్ అనేది ముడి అనేది వేసేసి థ్రెడ్ను కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకు డిజైనర్ కుషన్స్ అనేది ఈజీగా ఓల్డ్ శారీస్తో ఈ విధంగా మనం చేసుకోవచ్చండి. ఓల్డ్ శారీస్తో చేసిన కుషన్స్ లాగే అనిపించవండి. చైర్స్లకైతే మనము 2 శారీస్తో మనము ఒక రెండు చేసినా కూడా చాలా సూపర్గా ఉంటాయి. సోఫాలో కార్నర్స్లో కూడా మనం 2 శారీస్తో చేసినా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. నేను ఎవ్రీ సాటర్డే మీకు ఫ్రీ ఆన్లైన్ కోర్సెస్ అనేది మీకు ట్యాజిల్స్ ఏ విధంగా వేసుకోవాలి, థ్రెడ్ ర్యాపింగు, అదేవిధంగా tassels design, tassels fancy item tassels, trending tassels ఇవన్నీ కూడా ఎవ్రీ సాటర్డే మీకు ట్యాజిల్స్ క్లాసెస్ అనేది మీకు ఉంటాయండి. ఆ వీడియోస్ కూడా సెర్చ్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్ లుక్ ఇలాగొచ్చిందండి. 1 మినిట్లోనే మనం ఈజీగా ఓల్డ్ శారీస్తోనే డిజైనర్ కుషన్స్ అనేది చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.